రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Chandu Agri Clinic. ఈరోజు మనం పొగాకు పంటలో మనమున్నాం. ముఖ్యంగా ఈ పొగాకు పంటలో మునారా అగ్రో టెక్నాలజీస్ వారి గోల్డ్ బ్లాక్ మరియు ఎంటెక్ను అధికంగా వాడుతూ ఉంటారు. వాటి వలన ఉపయోగాలు ఏంటంటే, ముందుగా గోల్డ్ బ్లాక్ మొక్క పెరుగుదల, వేరు వ్యవస్థ మరియు పైన చిగురాకు అనేటివి అధికంగా రావడం జరుగుతుంది. అదేవిధంగా 40 రోజుల్లో ఎంటెక్ను 2 ఎకరాలకు కలిపి మనం వేసేటువంటి కాంప్లెక్స్ ఎరువులలో 25 కేజీలు వెదజల్లడం వలన మొక్క అధిక మొత్తంలో పెరుగుదల, అదేవిధంగా కంకి కూడా త్వరగా రాకుండా స్లోగా వస్తుంది. దీనివలన ఆకు మందం, వెడల్పు అధిక మొత్తంలో రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు వాడుకోగలనని తెలియజేస్తున్నాను. ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే పైన ఉన్నటువంటి నెంబరుకు కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు. చూస్తూనే ఉండండి Chandu Agri Clinic. Please like and subscribe.